SRH team 2026కి big ప్లానింగే చేస్తుంది. వాళ్ళ స్టార్ ఆటగాళ్ళందరినీ రిలీజ్ చేస్తుంది వాళ్ళ పాకెట్ని ఇంక్రీజ్ చేసుకోవడానికి. మరి ఎస్ఆర్హెచ్ టీం అయితే కరెక్టే చేస్తుందా లేదా స్టార్ ఆటగాళ్ళందరినీ రిలీజ్ చేసి అసలు ఏం ప్లానింగ్ చేద్దాం అనుకుంటుంది? మరి ఒకటి కాదు, ఈ వీడియోలో అవన్నిటి గురించి అయితే తెలుసుకుందాం. అంతకన్నా ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి మావా. మరి ఏడుగురి స్టార్ ఆటగాళ్ళనైతే రిలీజ్ చేస్తుంది మన ఎస్ఆర్హెచ్ టీం. అందులో ముగ్గురు అయితే మెయిన్ ప్లేయర్స్ అయితే ఉన్నారు భయ్యా. మరి ప్లేయర్స్ యొక్క పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ఇక వీడియో స్టార్ట్స్ now. ఇక ఎస్ఆర్హెచ్ వాళ్ళు రిలీజ్ చేసే ప్లేయర్స్లలో మొదటి ప్లేయర్ మన మహమ్మద్ షమి. మహమ్మద్ షమి అయితే 2025 ఐపీఎల్లో ఎస్ఆర్హెచ్ టీం తరపున దారుణంగా ఫెయిల్ అయిపోయాడు భయ్యా. మరి ఇంజూర్ అయిన తర్వాత ఎస్ఆర్హెచ్ టీం వాళ్ళు కొనుక్కున్నారు యాక్షన్లో. మరి ఇంజూర్ అయింది కాబట్టి మన మహమ్మద్ షమి అయితే అంత బాగా పర్ఫార్మెన్స్ చేయలేడు. అది ఎందుకంటే ఇంజూర్ అయింది కాబట్టి. మన ఇండియన్ పేస్ బౌలర్ మహమ్మద్ షమి ఎలా ఆడతాడో మనందరికీ తెలిసిందే భయ్యా. విధ్వంసమే చేయగలడు మన మహమ్మద్ షమి. మరి అలాంటి బౌలర్ అయితే 2025 ఐపీఎల్లో మొత్తం ఎస్ఆర్హెచ్ టీంకి 9 మ్యాచ్లు ఆడాడు. ఆ 9 మ్యాచ్లలో 180 బాల్స్ వేసి 337 పరుగులు అయితే ఇచ్చాడు భయ్యా. ఇక 6 వికెట్లు అయితే తీసుకుని వరస్ట్ పర్ఫార్మెన్స్ అయితే చేశాడు ఎండి షమి. మరి షమి భయ్ అయితే 2025లో దారుణంగా ఫెయిల్ అయిపోయాడు. కాబట్టి మన ఎస్ఆర్హెచ్ వాళ్ళు అయితే పాకెట్ని ఇంక్రీజ్ చేసుకోవడానికి మహమ్మద్ షమీని రిలీజ్ చేయబోతుంది. మరి ఎస్ఆర్హెచ్ వాళ్ళైతే బిగ్ ప్లానింగ్తోనే ఇలాంటి ప్లేయర్స్ని అయితే రిలీజ్ చేస్తున్నారు. పర్ఫార్మెన్స్ చేయలేడు కాబట్టి ఖచ్చితంగా రిలీజ్ చేస్తుంది మన ఎస్ఆర్హెచ్ టీం. అదే ఏదో బిగ్ ప్లానింగ్తో ఉంది ఖచ్చితంగా ఎస్ఆర్హెచ్ టీం. ఇదైతే నేను న్యూస్లో చూసి చెప్తున్నాను భయ్యా. మరి ఆ బిగ్ ప్లానింగ్ ఏందో 2026 మినీ యాక్షన్లో తెలియబోతుంది. మరి ఎండి షమి ఇక ఎస్ఆర్హెచ్ టీం నుండి అవుట్. ఇక నెంబర్ 2 ప్లేయర్ వచ్చేసి ఇషాన్ కిషన్. ఇషాన్ కిషన్ అయితే మన ఎస్ఆర్హెచ్ వాళ్ళు యాక్షన్లో తీసుకున్నారు. తీసుకున్న తర్వాత 2025 ఐపీఎల్లో మొదటి మ్యాచే 106 పరుగులు అయితే చేశారు. మరి మన ఎస్ఆర్హెచ్ మేనేజ్మెంట్ వాళ్ళైతే చాలా నమ్మకం పెట్టుకున్నారు భయ్యా. తర్వాత నుంచి విధ్వంసమే చేయగలడని అనుకున్నాం మనందరం కూడా ఇషాన్ కిషన్. బట్ నో యూజ్, అసలు అంతా ఫెయిల్ అయిపోయాడు సీజన్ మొత్తం. ఆ ఒక్క మ్యాచే పర్ఫార్మెన్స్ చేశాడు భయ్యా. దాని తర్వాత నుంచి అయితే దారుణంగా అంటే దారుణంగా ఫెయిల్ అయిపోయాడు ఇషాన్ కిషన్. మరి ముంబైలో రోహిత్ శర్మతో ఓపెనర్గా వచ్చి విధ్వంసమే చేస్తుండే. మరి ఇషాన్ కిషన్ అయితే వన్ డౌన్గా పంపించారు. బట్ నో యూజ్ భయ్యా, అసలు ఏమైతే పర్ఫార్మెన్స్ చేయలేడు మన ఎస్ఆర్హెచ్ టీం తరపున. మరి మన ఇషాన్ కిషన్ అయితే 2025 ఐపీఎల్లో ఎస్ఆర్హెచ్ టీం తరపున మొత్తం 14 మ్యాచ్లు ఆడాడు. ఆ 14 మ్యాచ్లలో తను చేసిన రన్నులు అయితే 354. మరి హైయెస్ట్ స్కోర్ విషయానికి వస్తే చెప్పాను కదా, మొదటి మ్యాచ్లోనే 106 రన్స్ అయితే చేశాడు. మరి అదే తన కెరియర్లో హైయెస్ట్ స్కోర్ భయ్యా. మరి దాని తర్వాత నుంచి అయితే మన ఎస్ఆర్హెచ్ టీంకి ఏమైతే యూజ్ లేదు మన ఇషాన్ కిషన్ వల్ల.
ఇషాన్ వల్లనే అసలు టీం అయితే దరిద్రంగా ఫెయిల్ అయిపోయింది భయ్యా. మరి వన్ డౌన్లో వచ్చి విధ్వంసం చేయగలడు అనుకుంటే మొత్తం నాశనం చేశాడు ఎస్ఆర్హెచ్ టీంని. మరి పాకెట్ ఇంక్రీజ్ చేసుకోవడానికైతే ఇషాన్ కిషన్ని ఎక్కువ అమౌంట్ పెట్టి తీసుకున్నారు కాబట్టి ఇతన్ని కూడా రిలీజ్ చేసేస్తుంది. మామ, నేనైతే ఇషాన్ కిషన్ని హేట్ చేయడం లేదు. బట్ మన ఎస్ఆర్హెచ్ టీంకి వచ్చాక మొదట్లోనే పర్ఫార్మెన్స్ చేశాడు. దాని తర్వాత నుంచి అయితే ఇషాన్ కిషన్ వల్ల మనకు ఎలాంటి యూజ్ లేదని చెప్తున్నాను అంతే. మరి ఇషాన్ కిషన్ అయితే మన ఎస్ఆర్హెచ్ వాళ్ళు రిలీజ్ చేద్దామని న్యూస్ని అయితే బయటకు స్ప్రెడ్ చేశారు. అది ఎందుకు అంటే పాకెట్ మనీని ఇంక్రీజ్ చేసుకోవడానికి మినీ ఆక్షన్ 2026లో. ఇక నెంబర్ 3 ప్లేయర్ వచ్చేసి మన క్లాసన్ మావా. క్లాసన్ మావా మిడిల్ ఆర్డర్లో వచ్చి ఎలాంటి విధ్వంసం చేస్తాడో మనందరికీ తెలిసిందే. మరి క్లాసన్ అయితే మన ఎస్ఆర్హెచ్ మేనేజ్మెంట్ వాళ్ళు అయితే రిలీజ్ చేద్దామని ఒక న్యూస్ని అయితే బయటకు స్ప్రెడ్ చేశారు భయ్యా. మరి క్లాసన్ని అసలు ఎందుకు రిలీజ్ చేస్తుందంటే వాళ్ళ పాకెట్ని ఇంక్రీజ్ చేసుకోవడానికి ఇలాంటి మంచి మంచి వ్యక్తులను అయితే వదులుకుంటుంది. మరి ఎస్ఆర్హెచ్లో ఉన్న క్లాసన్ ఎలాంటి విధ్వంసం చేస్తాడో మనందరికీ తెలిసిందే భయ్యా. తన పవర్ ఎలా ఉంటుందో మీకు తెలిసే, నాకు తెలిసే. మరి అలాంటి పవర్ ఉన్న బ్యాటర్ని అయితే వదులుకుంటుంది. మరి చాలా కష్టాలు అయితే అనుభవిస్తుంది భయ్యా మిడిల్ ఆర్డర్లో. ఎందుకంటే మిడిల్ ఆర్డర్లో ఏ టీంకైనా కానీ అసలు చాలా బాధ ఉంటుంది. ఎందుకంటే ఏ ప్లేయర్ పర్ఫార్మెన్స్ చేయడు కాబట్టి ఇలాంటి ప్లేయర్ని ఒక్కసారి యాక్షన్లోకి వదిలితే ఇక ఎన్ని టీంలైనా ఎగబడి ఇతన్ని కొనుక్కుంటాయి. మరి అలాంటి క్లాస్ని వదిలితే కనుక ఎస్ఆర్హెచ్ టీం చాలా అంటే చాలా లాస్ అవుతుంది. ఒక నలుగురు ప్లేయర్స్ని రిలీజ్ చేసి మన క్లాస్ని ఒక్కరిని ఉంచుకుంటే చాలా బెటర్ భయ్యా. అలాంటి విధ్వంసం చేయగలడు మన క్లాసెన్. అరాచకమైన బ్యాటింగ్ అయితే చూపెడతాడు భయ్యా ప్రతి మ్యాచ్లో. మరి క్లాసెన్ అయితే 2025 ఐపీఎల్లో మొత్తం 13 మ్యాచెస్ ఆడాడు. ఆ 13 మ్యాచ్లలో 487 పరుగులు చేశాడు భయ్యా. హయ్యెస్ట్ స్కోర్ ఏమో 105 చేశాడు. తన కెరియర్లోనే అది హయ్యెస్ట్ స్కోర్ ఐపీఎల్లో. మరి మన ఎస్ఆర్హెచ్ మేనేజ్మెంట్ వాళ్ళు 2025లో బాగా ఆడలే అని అంటున్నారు. 2024లోనే బాగా ఆడాడు భయ్యా. 2025లోనే ఇంకెక్కువ పరుగులు చేశాడు, ఎక్కువ స్ట్రైక్ రేట్ మెయింటైన్ చేశాడు. బట్ మన ఎస్ఆర్హెచ్ మేనేజ్మెంట్ వాళ్ళు అలా ఏదో కారణం చెప్పైతే రిలీజ్ చేద్దామని అనుకుంటుంది. బట్ మరి ఏం దాకా వస్తుందో ఈ కథ చూడాలి. ఇక నెంబర్ 4 ప్లేయర్ వచ్చేసి రాహుల్ చాహర్. మరి రాహుల్ చాహర్కి అయితే ఐపీఎల్ 2025లో ఎస్ఆర్హెచ్ టీం తరపున ఎక్కువ ఛాన్సెస్ అయితే రాలేవు భయ్యా. కేవలం ఒక్క మ్యాచ్ మాత్రమే ఆడాడు. ఆ ఒక్క మ్యాచ్లో 6 బంతులేసి 9 పరుగులు ఇచ్చి 0 వికెట్స్ అయితే తీసుకున్నాడు. మరి రాహుల్ చాహర్కి అయితే చాలా అనుభవం ఉంది. బట్ మనకు ఎస్ఆర్హెచ్ టీంలో స్పిన్నర్స్ ఆల్రెడీ ఉన్నారు కాబట్టి ఇతనితో పెద్దగా యూజ్ లేదు భయ్యా. మరి ఇతని బదులు ఇంకో మంచి క్వాలిటీ స్పిన్నర్పై ఇన్వెస్ట్ చేస్తామని బాగానే ఉంటుంది. మరి రాహుల్ చాహర్ని అయితే వదులుకుంటుంది మన ఎస్ఆర్హెచ్ టీం. ఇక నెంబర్ 5 ప్లేయర్ వచ్చేసి సిమర్జిత్ సింగ్. మరి ఇతన్ని అయితే మన ఎస్ఆర్హెచ్ వాళ్ళు వదులుకుందే 100% బెటర్ భయ్యా. ఎందుకు అంటారా? ఎందుకంటే తను ఎస్ఆర్హెచ్ టీం తరపున ఆడిన మ్యాచ్లు అయితే కేవలం 4. ఆ 4 మ్యాచ్లలో 60 బాల్స్ వేసి 141 పరుగులు అయితే ఇచ్చేశాడు.
ఎక్కువ పరుగులు అయితే ఇచ్చేశాడు భయ్యా. ఇక వికెట్లు ఎక్కువ తీశాడంటే కేవలం 2 వికెట్లు మాత్రమే తీసుకున్నాడు. మరి వరస్ట్ పర్ఫార్మెన్స్ అయితే చేశాడు సిమర్జిత్ సింగ్. మరి ఇతన్ని అయితే రిలీజ్ చేస్తుంది మన SRH team. Number 6 player వచ్చేసి సచిన్ బేబీ. మరి సచిన్ బేబీని అయితే మన ఎస్ఆర్హెచ్ వాళ్ళు యాక్షన్లో బేస్ ప్రైస్ 30 లక్షలకు అయితే తీసుకున్నారు భయ్యా. మరి సచిన్ బేబీ వల్ల మనకు అంత పెద్దగా యూజ్ అయితే లేదు, ఎందుకంటే ఇతను ఒక లెఫ్ట్ హ్యాండ్ బ్యాట్స్మెన్. మరి లెఫ్ట్ హ్యాండ్ బ్యాట్స్మెన్స్ ఆల్రెడీ మన దగ్గర చాలా ఎక్కువగా అయిపోతున్నారు. మరి మిడిల్ ఆర్డర్లో ఇతనైతే విధ్వంసం చేయగలడని పేరైతే ఉంది. బట్ ఒకవేళ క్లాసన్ రిలీజ్ అయితే కనుక ఇతన్ని ఉంచుకోవాల్సి వస్తుంది భయ్యా. ఒకవేళ క్లాసన్ రిలీజ్ కాకపోతే కనుక ఇతన్ని రిలీజ్ చేయాల్సి వస్తుంది. మరి మన ఎస్ఆర్హెచ్ టీం తరఫున మన సచిన్ బేబీకి అయితే ఎక్కువగా మ్యాచెస్ అయితే ఆడలేడు, కేవలం ఒక మ్యాచ్ ఆడి 7 పరుగులు మాత్రమే చేశాడు. బట్ ఇతను కూడా రిలీజ్ చేసి వేరే ప్లేయర్పై ఇన్వెస్ట్ చేస్తే బాగానే ఉంటుంది. ఇక లాస్ట్ ప్లేయర్ వచ్చేసి యాడమ్ జంపా. మరి యాడమ్ జంపా ఒక క్వాలిటీ స్పిన్నర్ కాబట్టి ఇతన్ని ఉంచుకుంటే బాగానే ఉంటుంది భయ్యా. ఎందుకంటే ఇప్పుడు కమిండు మెండిస్ కూడా అద్భుతంగా పర్ఫార్మెన్స్ చేస్తున్నాడు. బట్ మన క్వాలిటీ స్పిన్నర్లు అయితే ఎస్ఆర్హెచ్ టీంలో ఎవరు కనిపించట్లేరు. మరి యాడమ్ జంపాని ఉంచుకుంటే బాగానే ఉంటుంది. మన దాంట్లో అందరూ పేస్ బౌలర్ అండ్ మూవ్ చేసే వాళ్ళే ఉన్నారు. మరి స్పిన్నర్స్ అయితే తక్కువగా ఉన్నారు కాబట్టి ఈ క్వాలిటీ స్పిన్నర్ని ముంచుకుంటే బాగానే ఉంటుంది భయ్యా. ఇదైతే నా అభిప్రాయం. మరి వాళ్ళు పాకెట్ మనీ ఇంక్రీజ్ చేసుకోవడానికి అయితే ఈ ప్లేయర్స్ అందరినీ రిలీజ్ చేస్తుంది. మరి న్యూస్ అయితే యాడమ్ జంపాని రిలీజ్ చేస్తామని స్ప్రెడ్ అయితే బయటికి వచ్చింది భయ్యా. మరి దీనిపై మీ ఒపీనియన్ ఏందో ఒకసారి కింద కామెంట్ చేయండి. యాడమ్ జంపాని ఉంచుకుంటే బాగానే ఉంటుందని నాకైతే అనిపిస్తుంది. ఇక ఇంతే భయ్యా, మన ఎస్ఆర్హెచ్ టీం వాళ్ళు అయితే ఈ big ప్లానింగ్ అయితే చేస్తున్నారు. ఆ ప్లానింగ్ ఏందో నాకైతే అర్థమైతలేదు. మొహమ్మద్ షమీని, ఇషాన్ కిషన్ని రిలీజ్ చేస్తామంటే బాగానే ఉంది ఒక ఆడికి, ఎందుకంటే వాళ్ళిద్దరు పర్ఫార్మెన్స్ చేయలేరు భయ్యా. మరి మన క్లాసన్కి ఏమైంది, క్లాసన్ అద్భుతంగా పర్ఫార్మెన్స్ చేశాడు అని అంటారా? ఎందుకు అంటే తనకు ఎక్కువ హై ప్రైజ్ అయితే పెట్టారు. అది ఎంత అంటే 23 కోట్లు. మరి వాళ్ళ పాకెట్ని పెద్దగా ఇంక్రీజ్ చేద్దామని అయితే క్లాస్ని రిలీజ్ చేస్తుంది. మళ్ళీ యాక్షన్లో ట్రై చేస్తారంటే చాలా కష్టం. ఎన్ని టీంలు వేచి చూస్తున్నాయి ఇలాంటి ప్లేయర్స్ కోసం. మిడిల్ ఆర్డర్లో ఏ బ్యాట్స్మెన్ అయినా వదలరు. మరి మన కావ్య మేడం ఎలాంటి ప్లానింగ్ చేస్తుందో ఆమెకే తెలియాలి. మరి క్లాసన్ అయితే ఈ పాకెట్ మనీని ఇంక్రీజ్ చేసుకోవడం అయితే రిలీజ్ చేస్తుంది భయ్యా. మరి ఎస్ఆర్హెచ్ టీంపై మీ ఒపీనియన్ ఏంది, వాళ్ళ మేనేజ్మెంట్పై మరి మీ ఒపీనియన్ ఏందో ఒకసారి కింద కామెంట్ చేయండి. మరి ఎస్ఆర్హెచ్ big ప్లానింగ్ అయితే ఇదే. ఏం ప్లానింగ్ ఏమో వాళ్ళకే తెలియాలి భయ్యా. మరి ఎస్ఆర్హెచ్ వాళ్ళు క్లాసన్ అయితే రిలీజ్ చేసేస్తున్నారు మావా. మరి క్లాసన్ ఎలాంటి విధ్వంసం చేస్తాడో మనందరికీ తెలిసింది. మరి ఎంత స్ట్రాంగ్గా అవుతుందో 2026 ఐపీఎల్కి మన ఎస్ఆర్హెచ్ టీం చూడాలి. మరి మినిమం యాక్షన్లో ఎలాంటి ప్లేయర్స్ని ట్రేడ్ చేసుకుంటుంది, మళ్ళీ ఏ ప్లేయర్ని రిమూవ్ చేసేస్తుంది, ఏ బిగ్ ట్రేడ్ చేస్తుందా లేదంటే నార్మల్ ప్లేయర్స్ని ట్రేడ్ చేసుకుంటుందా చూడాలి. మరి ఇంకొన్ని రోజులలో ఆ అప్డేట్స్ కూడా రాబోతున్నాయి. మరి దానిపైన కూడా మనమైతే ఇంకో వీడియో తీద్దాం భయ్యా.
మరి SRH వాళ్ళు రిలీజ్ చేసే ప్లేయర్స్ అయితే వీళ్ళే. 7 బిగ్ ప్లేయర్స్ని అయితే రిలీజ్ చేస్తున్నారు. మరి ఇందులో ఎవరిని ఉంచుకుంటే బాగుంటుంది, ఎవరిని రిలీజ్ చేస్తే బాగుంటుందో ఒకసారి కింద కామెంట్ చేయండి. అలాగే వీడియోలో ఏమైనా తప్పులుంటే క్షమించాలి. మరి ఇంకో వీడియోతో కలుద్దాం మావా. అంతలోపు అయితే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ఆలో పెట్టుకోండి. ఇక ఇంకో వీడియోతో కలుద్దాం మరి. Tata, bye bye.